ఎట్టకేలకు సుధీర్ ఎంగేజ్మెంట్ జరిగింది. అమ్మాయి ఎవరో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా సుధీర్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడని తెలియడంతో అటు ప్రేక్షకులు ఇటు అభిమానులు అయితే ఎంతగా ఆనందంగా ఎదురు చూస్తున్నాయో. అయితే ముఖ్యంగా మరి తనకు ఎంగేజ్మెంట్ జరిగింది అని అంటే తన పక్కన ఖచ్చితంగా రష్మినే ఉంటుంది అని చెప్పి 100 to 100% అందరూ కూడా రష్మినే అని అనుకుంటున్నారు. కానీ సుధీర్ అందరికీ బిగ్ షాక్ ఇచ్చాడని చెప్పాలి. సుధీర్ రష్మిల మధ్య ఏదో వివాదాలు జరిగాయనే వార్తలు అయితే వినిపించాయి. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ ఇవన్నీ పక్కకు పెట్టి మరి సుధీర్ తన తల్లిదండ్రులకు ఏ అమ్మాయి అయితే నచ్చుతుందో తననే పెళ్లి చేసుకుంటా అని చెప్పి రీసెంట్గా కూడా మాట్లాడుకొచ్చారట. దాంతో ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి వేరే అమ్మాయితో సుధీర్కి ఎంగేజ్మెంట్ ఏర్పాటు చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎవరెవరైతే సుధీర్తో పాటు రష్మి ఉంటుందని అనుకున్నారో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఏంటి సుధీర్ ఉన్నట్టుండిలా బాంబు పేల్చేశాడు, రష్మిని కదా పెళ్లి చేసుకోవాల్సింది అంటూ కూడా అందరూ షాక్ అవుతున్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.